కాబోలి శనగల కూరకి కావలసిన పదార్థాలు: టమాటా క్యూరీ, పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ. కొబ్బరి ముక్కల్ని, జీడిపప్పుని, పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసుకోవాలి. ఎలా పేస్ట్ చేసుకోవాలి? జీడిపప్పు కొబ్బరి పేస్ట్ విత్ టమాటా క్యూరీ. నానబెట్టి ఉడకబెట్టుకున్న శనగలు. చూడండి, ప్రాసెస్ అంతా రెడీ అయ్యింది. టమాటా క్యూరీ, జీడిపప్పు క్యూరీ, ఉడకబెట్టుకున్న శనగలు. ఇప్పుడు కూర రెడీ చేద్దాం. నూనె వేడెక్కాక దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, వేసుకొని వేయించుకొని అది వేగుతుండగా కరివేపాకు, జీడిపప్పు పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ వేగితే పచ్చివాసన పోతుంది. 5 నిమిషాలు వేయించుకున్నాక అప్పుడు టమాటా క్యూరీని వేసుకుందాం. ఇది కూడా ఒక 5 మినిట్స్ వేగాలి, ఎందుకంటే పచ్చివాసన పోవడానికి. ఉడుకుతున్న దాంట్లో ఉప్పు, జీరా పొడి, ధనియాల పొడి, కారం వేసుకొని కలుపుకోవాలి. చిటికెడు పసుపు. చూసారా, మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో, నేను ఆనియన్ వేయలేదు. ఎందుకంటే ఎప్పుడైనా మనం పూజలకి వ్రతాలు చేసుకున్నప్పుడు శనగల కూర తినాలనిపించింది అనుకోండి, ఆనియన్ లేకుండా ఇలా వండుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ ఇలా వేగింది. వేగిన దాంట్లో మనం ఉడకబెట్టుకున్న శనగలు ఉంటాయి కదండి, దాంట్లో ఉన్న నీళ్ళు పాడేయకండి, అవి వేసుకోవాలి. వేసుకొని కొంచెం హైలో పెట్టుకుని స్టవ్ ఇప్పుడు మళ్ళీ వేయించుకో శుభ్రంగా. ఇందులో శనగలు వేసేసుకుంటాం. ఇప్పుడు శనగలు వేసుకుని ఒక్క పావు గంట సేపు ఉడకనిస్తే కూర రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తానికి కూర రెడీ అయిపోయింది.
ఇదే నా నెంబర్ అండి. మీరు ఫోన్ చేస్తే పోనీ ఏ టైంకి వచ్చినా నేను వస్తానండి.
చూడండి, ఆనియన్ లేకపోయినా కూర ఎంత బాగుందో.
పేరు గట్రా చెప్తారమ్మా?
ఓకేనా? పూరీ కానీ చపాతీ కానీ రోటీ కానీ మీ ఇష్టం, ఏదైనా సరే బాగుంటుంది. చూడండి చూడండి ఎంత బాగుందో కర్రీ విత్ పూరి. ఓకే, సూపర్. మీరు చేసుకుంటారు కదా. బాయ్.